హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు హార్వెస్టింగ్ అని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉన్నాయి, కొంచెం హార్వెస్టింగ్ కొంచెం ఎక్కువే ఉన్నాయి, కొంచెం కొంచెం తక్కువ ఉన్నాయన్నీ హార్వెస్టింగ్ చేసేసుకుందామని ఈరోజు. ఇగోండి బెండకాయలు చూడండి, బెండకాయలు అవి ఇంక చూడండి ఎంత బాగా వచ్చాయో బెండకాయలు అయితే. రెడ్ బెండ ఎక్కువ ఉన్నవి. ఈరోజు బెండకాయలు అవి హార్వెస్టింగ్ చేసేస్తున్నాను. ఇంక ఇవి ఇంకా కొన్ని అయితే సీడ్స్కి వదిలేసాను, మళ్ళీ కొత్తవి పెట్టుకోవచ్చని. ఇదిగోండి కొమ్మ ఇరిగిపోవడం వల్ల దీన్ని ఇలాగే వదిలేసేసుకున్నాను. ఇదిగోండి కొంచెం ఎక్కువే హార్వెస్టింగ్ ఉన్నాయి. బెండకాయలు సొరకాయలు అటటి ఉన్నాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇంకా అక్కడక్కడ బెండకాయలు, ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్గా. ఇదిగోండి శంకు పూలు కూడా చూడండి ఎంత బాగున్నాయో, రోజా పూలు కానీ ఉన్నాయి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మనం కిచెన్ వేస్టేజే కదా ఈడు అసలు చూడండి ఎంత సైజ్ వచ్చాయో. ఇటు సైడ్ వస్తే బెండకాయలు ఇంకొంచాను అనుకోండి ఇంక ముదిరిపోయినట్టు అయిపోతాయి. ఇదిగోండి దొండకాయలు చూడండి అసలు ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఇవి దొండకాయలు మనం కట్ చేస్తూ ఉంటే తీగలు కూడా నీట్గా ఎప్పటికప్పుడు కిచెన్ వేస్టేజ్ చేస్తే చాలా బాగా వస్తాయి చూడండి. కాకపోతే ఆకుల్లో ఇవి ఏంటంటే ఉదయం పూట సాయంత్రం పూటే కోసుకోవాలి దొండకాయలు, మళ్ళీ లేదంటే ఎక్కువ కనిపించవు ఆకుల్లో ఎండ టైం కోసేటప్పుడు. చూడండి మనం ఎతుక్కొని కోసుకోవాలి దొండకాయలు అయితే. చూసారు కదా, చూడండి అసలు ఎంత బాగా వచ్చేసావు ఇవైతే. ఇవి తాలింపు కానివ్వండి పులుసు కానివ్వండి అయితే చాలా బాగుంటాయి ఇవి కాయలు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకా చిక్కుళ్ళు ఉన్నవి చూడండి అసలు ఎంత బాగున్నాయి చిక్కుళ్ళు అయితే. ఇదిగోండి కొంచెం ముదిరిపోయిన వెంటనే కోసేసుకుంటూ ఉండాలి, లేకపోతే కన్నా కూడా ఇలా చేసేసుకుంటే. ఇదిగోండి చూడండి అసలుకి కిందకి వంగిపోయినట్టు అయిపోతాయండి మనం చూడకుండా. చూడండి ఎట్ట రాలిపోయినట్టు వంగాయో. చూడండి అసలుకి ఎంత మీకు కనిపిస్తున్నాయి. ఎండ టైంలో తీస్తున్నాను ఈ వీడియో. అసలు చూడండి కింద నుంచి మనము చెప్పాను కదా, వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోగలిగితే చిక్కుడుకాయల వరకు ఎప్పుడూ హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. కొన్ని మొదట్లోనే కొన్ని సీడ్స్ వదిలేస్తుంటాను అప్పుడప్పుడు. ఇంకోండి సీడ్స్ వదిలేసామనుకోండి, అసలు చూడండి ఎంత బాగా కాసాయో గుత్తులు గుత్తులుగా కూడా. చూసారు కదా, అసలు ఈ సీజన్లో ఎక్కువ కాస్తాయి, సమ్మర్లో తక్కువే కాస్తాయి కానివ్వండి ఇవి. ఇంక ఈ సొరకాయ కూడా హార్వెస్టింగ్ చేసేస్తున్నా. ఇంకా అయిపోయాయి. ఇవి కూడా పెట్టి నేను ముందుగా పెట్టాను కాబట్టి ఇవి కొంచెం డల్ అయిపోయి మళ్ళీ పీకేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవాల్సి వస్తుంది ఇవన్నీ. ఇంక లాస్ట్ సొరకాయ ఇదిగోండి కోసేసాను. ఇంకా ఇంకోండి టమాటాలు కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి టమాటాలు కూడా. అసలు చూడండి పూలు ఇవ్వండి. ఇట్లా గార్డెన్లో కూడా ఫ్లవర్స్ ఉంటే మనకి బాగా కూడా ఇవి బాగా వస్తాయి కూడా. ఇగోండి దోస తీగలు ఇవన్నీ. కాకర చెట్టు చూడండి. ఇంకా అన్నీ మళ్ళీ పందుల్లాగా మళ్ళీ అల్లి చేసుకోవాలి ఇవన్నీ. ఇంకోండి ఎట్టంటే కొంచెం ఇంకా పైకి పెట్టేసాను అనుకోండి. ఇదిగోండి ఇంక ఇవి పూలు కూడా ఉన్నవి కొంచెం. ఇదిగోండి ఇంకా కస్తూరి పూలు మొత్తం. ఇగోండి అసలు ఎంత బాగా పూసాయి ఈ పూలు అయితే. దేవుడికి కరెక్ట్గా సరిపోతాయండి ఒక 2 చెట్లు లాంటివి పెట్టుకుంటే. ఇంకా జాజులు కూడా మొత్తం కట్ చేసేస్తాను. చూసారు కదా హార్వెస్టింగ్ మొత్తం. చూడండి పూలు కూడా ఎంత బాగున్నాయో, దొండకాయలు బెండకాయలు. చూసారు కదా హార్వెస్టింగ్ ఈరోజు హార్వెస్టింగ్ మొత్తం ఎంత పెద్ద సింపుల్గా ఉన్న వాటిలో. ఇగోండి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా కొంచెం ఒక 2-3 మనకు అవసరానికి 2-3 చిక్కుడుకాయల చెట్లు పెట్టినా చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఇగోండి.